గ్రేటర్పై పెరుగుతున్న ట్రాఫిక్ ఒత్తిడిని తగ్గించడానికి, అభివృద్ధి వికేంద్రీకరణ కోసం ఔటర్ రింగ్ రోడ్డు అవతల శాటిలైట్ టౌన్షిప్ల నిర్మాణాన్ని ప్రోత్సహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా టౌన్షిప్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి హెచ్ఎండిఏ వెంటనే అనుమతులు ఇవ్వనున్నది. ఇప్పటికే టౌన్షిప్ పాలసీ కూడా రూపొందించింది. టౌన్షిప్ల నిర్మాణానికి ఎంత భూమి ఉండాలి, పర్మిషన్లకు ఏ ఏ పత్రాలు జత చేయాలి, ఎంత ఫీజు కట్టాలన్న దానిపై ఇప్పటికే హెచ్ఎండిఏ విధి విధానాలను రూపొందించింది. కేవలం ప్రైవేటు వ్యక్తులను ప్రోత్సహించడమే కాకుండా ప్రైవేటు భాగస్వామ్యంతో టౌన్షిప్లను అభివృద్ధి చేయాలని ప్రణాళికలను రూపొందించింది. దీనికి సంబంధించి కొంతకాలం కిందటే అధికారులు నోటిఫికేషన్ జారీ చేశారు. ఔటర్ శివార్లలో టౌన్షిప్లను నిర్మించాలనుకునే వారు కనీసం వంద ఎకరాలు కలిగి ఉండాలని హెచ్ఎండిఏ రూల్ పెట్టింది. ఇంటిగ్రేటెడ్ టౌన్షిప్ల పాలసీలో దీన్ని మెన్షన్ చేశారు. కొన్ని నెలల క్రితం నోటిఫికేషన్ ఇష్యూ చేసినప్పుడు రెండు సంస్థలు టౌన్షిప్ల నిర్మాణానికి ముందుకు వచ్చాయని ఆఫీసర్లు చెప్పారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం దామర్లపల్లిలో ఐదు వందల ఎకరాల్లో టౌన్షిప్ల నిర్మాణానికి ఒక సంస్థ దరఖాస్తు చేసుకోగా మరో సంస్థ వంద ఎకరాల్లో నిర్మాణానికి అప్లికేషన్ పెట్టుకుందని అధికారులు తెలిపారు. అయితే టౌన్షిప్లకు వంద అడుగుల అప్రోచ్ రోడ్డు కూడా తప్పనిసరిగా ఉండాలని నోటిఫికేషన్లో పొందుపరిచిన మౌలిక వసతులన్నీ కూడా ఖచ్చితంగా అమలు కూడా చేయాలని నిబంధన విధించినట్లు తెలిపారు. టౌన్షిప్ల నిర్మాణానికి భూమార్పిడి అనుమతులు అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రైవేటు సంస్థలు ముందుకు వస్తే ప్రోత్సహించడంతో పాటు హెచ్ఎండిఏ కూడా ప్రైవేటు భాగస్వామ్యంతో టౌన్షిప్ల నిర్మాణానికి రెడీగా ఉందని, హెచ్ఎండిఏ నిర్మించాలనుకుంటున్న టౌన్షిప్ల కోసం ప్రభుత్వ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయని ఆరా తీస్తున్నారు. టౌన్షిప్లలో తప్పనిసరిగా ఆట స్థలాలు, రోడ్లు, ప్రజా రవాణా, హాస్పిటళ్లు, షాపింగ్ మాల్స్, కాలుష్యం లేని పరిశ్రమలను ఏర్పాటు కూడా తప్పనిసరి చేయనున్నారు. అభివృద్ధిని నగరంతో సరిపెట్టకుండా నలుదిశలా విస్తరించాలనే ప్లాన్లో భాగంగానే ప్రభుత్వం ఈ ఉపాయం చేసింది.